హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఇంకా బ్లాగ్ వచ్చేసి సండే బ్లాగ్ అండి. ఇంకా ఏ రోజైనా, ఏ వారమైనా, ఏ మండే అయినా, సండే అయినా ఇంకా లేడీస్కి అయితే ఈ పనులు అయితే తప్పాయండి. మార్నింగ్ మార్నింగే ఈ పనులు, వంట పనులు, టిఫిన్ చేయడం, టీ పనులు ఇంకా అన్నీ ఉంటూనే ఉంటాయండి. ఇంకా ఇంట్లో అంత పని అయితే ముగించుకొని ఈరోజైతే కొంచెం లేట్గానే లేచానండి, సండేనే కదా ఇంకా అని ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ముగ్గులు వేసుకుంటున్నానండి బయట. ఇంకా ఇప్పుడే ఇప్పుడు సెవెన్ అట్లా అవుతుందండి. ఇంకా ఈరోజైతే చాలా లేట్గానే లేచిందండి. ఇంకా ఈరోజైతే ఇంకా బయటకు వెళ్ళే పని కూడా ఉందండి. ఇప్పుడైతే ముగ్గు వేసుకొని ఈరోజైతే ముగ్గు ఇట్లా వేసుకుంటున్నానండి గీతల గీతలతోటి గీతలు గీతలు. ఇక నవరాత్రులు కాబట్టి రోజు ఒక ముగ్గు ఇట్లా రోజు ఒక పూజ అట్లా అయితే నేనైతే చేసుకుంటానండి. ఈరోజు అయితే ఇట్లా గీతల ముగ్గులు వేసుకుంటున్నానండి. పద్మ ముగ్గునే కానీ గీతల్లాగా వేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే నేను బయటకు వెళ్ళేది ఉందండి, మా అక్క వాళ్ళ పాప వాళ్ళ ఇంటికి మంచిర్యాల వెళ్ళాలి. ఈరోజు అయితే ఇంకా పూజ కోసం అని శంకు పూలు పూసినాయండి, బాగా శంకు పూలును ఇంకా ఎల్లో పూలు కూడా పూసినాయండి. అందుకోసమని ఈరోజు అయితే నేను ఈ పూలను అయితే కోసుకుంటున్నానండి. రోజు ఒకటి రెండు అట్లా పూసేది, ఈరోజు కొన్ని ఎక్కువనే పూసినాయండి శంకు పూలు. శంకు పూలు శివునికి చాలా ఇష్టమైన పూలు అండి. ఈరోజు అయితే ఈ ఎల్లో పూలు కూడా చాలానే పూసినాయండి. ఇంకా నైట్ వర్షం పడింది కాబట్టి ఇక్కడ చెట్ల మీద అయితే అట్లనే ఉన్నాయండి నీళ్ళు అయితే. ఇట్లా అంటేనే నీళ్ళు అసలు పడుతూ ఉన్నాయి జల జల. ఇంకా నీళ్ళు కూడా ఉన్నాయండి చెట్లకైతే. ఈ పూలను కోసుకొని ఇంకా నాయన పని అయితే అయిపోయిందండి. ఇంకా పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా ఏదన్నా టిఫిన్ తినేసి అయితే మేము మంచిర్యాలకు బయలుదేరుతామండి. ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు అయితే ఇంకా కొన్ని చామంతి పూలు ఉండే మొన్న శనివారం అవి ఇవి అన్నీ కలిపి పెట్టేసుకొని, ఇంకా శనివారం కాబట్టి ఆదివారం పూజ అన్నీ తీసినాయి అన్నీ ఇవైతే దోమేసుకున్నానండి. ఇత్తడి మట్టి ప్రమిదలు అన్నీ అయితే ఇంకా టూ డేస్ అవుతుంది కాబట్టి ఇవన్నీ కడిగి పెట్టుకొని పోదామని మేమైతే మంచిర్యాల బయలుదేరామండి. హాయ్ అండి, మేము మంచిర్యాల మా బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అమ్మ, నేను, అక్క, మా ఆయన అందరం అయితే వెళ్తున్నామండి. ఇంకా మేము ఇక్కడ గంగ బ్రిడ్జి వరకు వెళ్ళి వచ్చేసినామండి. ఇప్పుడు అయితే నేను ఇంకా శనివారం పూజలో తీసిన పువ్వులు, ఆ పిండి దీపాలు అవన్నీ అయితే గంగలో వేయడానికని నేనైతే తీసుకొని వచ్చిందండి. ఇక్కడ గంగలో వేస్తానని, ఎందుకంటే అవి ఆవుకు పెట్టే టైం లేదు కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి గంగలో వేసిందండి. ఇంకా పారే నీళ్ళల్లో కానీ, ఇక్కడ ఎవరైనా తొక్కని ప్లేస్లో కానీ, లేకుంటే ఆవుకైనా పెట్టవచ్చండి. ఇక్కడనైతే గంగల నీళ్ళు అయితే ఇంకా రానే రాలేదండి, ఎందుకంటే ఎక్కువ వర్షాలు పడట్లేదు కాబట్టి ఇంకా ఏం రాలేదండి. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి చాలామంది అయితే గంగ స్నానంకి అయితే వచ్చిర్రండి. అక్కడ దూరంగా కనిపిస్తుండ్రండి. గంగ స్నానం అయితే చాలామంది చేస్తున్నారు.
ఇంకా ఇసుక అంతా కనిపిస్తుందండి. చాలా రోజుల నుండి అయితే బాగా నిండుగా ఉండేది గంగ. ఇప్పుడైతే అన్ని నీళ్ళు తగ్గిపోయినాయి అండి, ఎక్కువ ఎండలు చేయబట్టి. ఇంకా నేనైతే నేను వేసిన పూలు ఎక్కడి దాకా వెళ్ళినాయి అని ఇంకా చూస్తున్నానండి. చూసుకొని ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. అప్పుడు టెన్ అట్లా అవుతుందండి. ఇంకా వచ్చినాము, మా బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చినాం. భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయినాక ఇంకా మంచిర్యాల అంటేనే మాకు షాపింగ్ అండి. అక్కడనైతే ఆషాఢం సేల్ అయితే ఎక్కువ ఉందట. మా ఆయనని బతిమలాడుకుంటున్నా, ఎందుకంటే డైలీ వేర్ శారీస్ అంటే ఆషాఢంలో ఎక్కువ తీసుకోవాలండి. అప్పుడైతే ఇంకా మంచిగా తక్కువకు వస్తాయని ఫోర్ ఫైవ్ కొనియమని చెప్తున్నానండి. ఎందుకంటే తక్కువ రేటే ఉంటాయి కదా. ఇక నేను మా మనవరాలు అయితే మంచిగా తొందరనే రెడీ అయినాం. ఇంకా అందరం అయితే వెళ్తున్నామండి బయలుదేరి. అప్పుడు ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా మా మన్మరాలు కలుస్తుందని మేము సండే వచ్చినామండి. ఇంకా టూ డేస్ ఉంది, మండే రోజు వెళ్దామని. ఇక్కడనైతే మా బిడ్డ వాళ్ళ ఇక్కడ బిల్డింగ్ కింద ఒకటైతే ఈ చెట్టు ఉందండి. దీన్ని మునగ చెట్టు అంటారండి. దీని ఆకులు కూడా ఇంకా కర్రీ చేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు. అయితే నేనైతే కొన్ని కోసినండి ఇట్లా తీసుకెళ్దామని. కానీ ఇంకా మేము వెళ్ళేసరికి ఆగలే అనుకున్నా కానీ కార్లో ఒక కవర్లో పెట్టి అయితే పెట్టేసిండండి. ఇంక ఇక్కడనైతే మమ్మల్ని దింపేసే వస్తా, నేనైతే ఉండా అని మా ఆయన అయితే ఇంకా బయలుదేరిండు. మేమైతే ఇక్కడ వైభవం షాపింగ్ మాల్కి వచ్చినామండి ఫస్ట్. ఎందుకంటే ఇక్కడ మేము ఫస్ట్ అయితే వైభవంలో చూస్తాం, ఏమన్నా నచ్చకుంటే ఇంకా చెన్నై షాపింగ్లో చూస్తామండి. అండి ఇక్కడనైతే నేను వైభవం షాపింగ్ మాల్కి అయితే వచ్చేసిన. ఇంకా ఇక్కడ చాలా ఆఫర్స్ అయితే పెట్టిరట అండి. చూసి అయితే ఇప్పుడు ఏమన్నా వెరైటీస్ ఉంటే తీసుకుందాం, లేకుంటే డైలీ వేర్ శారీసేనండి నేను తీసుకునేటి. ఎందుకంటే ఇంకా పట్టు అవన్నీ ఇంకా మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా కదా. ఇంకా ఎంట్రీలోనే ఉంటుందండి. ఇదైతే వినాయకుని విగ్రహం. ఎప్పుడు దీపాలు అయితే వెలుగుతూనే ఉంటాయట అండి, నిత్య దీపారాధన. ఇంక ఇక్కడనైతే చాలా జనం ఉన్నారండి అసలు చూస్తే. ఆఫర్స్ అంటే లేడీస్ అయితే ఎప్పుడు అంతలోనే ఉంటారు. ఇక్కడనైతే షాపింగ్ మాల్స్లలో ఎప్పుడు జనాలే ఉంటారండి మంచిర్యాలలో. నేనైతే ఇక్కడ డైలీ శారీస్ కానీ ఇక్కడ వచ్చిన ఇంకా ఎల్లో శారీ అయితే తీసుకున్నానండి. అది చూడంగానే పట్టేసిన కలర్ నాకు బాగా నచ్చింది, ఇట్లా గ్రేకు ఎల్లో బార్డర్ వచ్చిందని. ఇంక ఇవైతే నేను చూస్తున్నానండి. ఇవన్నీ డైలీ వేర్కేనండి, మామూలుగా డైలీ వేర్కు మంచిగా ఉంటాయి కదా సింథటిక్ శారీస్ అని. ఇక్కడనైతే ఎక్కువ నేను మంచిర్యాలకు వచ్చే తీసుకుంటా ఆషాఢంలో. కలర్స్ బాగా వచ్చినాయండి అసలు, ఒకటే మోడల్గా అన్ని కలర్స్లలో వచ్చినాయి, అన్ని మోడల్స్లలో వచ్చినాయి, చాలా ఉన్నాయి వెరైటీస్ కూడా. వైభవంలో చాలా శారీస్ ఉన్నాయండి.
ఆఫర్ మా మంచిగానే పెట్టిండండి, తక్కువనే పెట్టిర్రు అసలు. ఫైవ్ హండ్రెడ్కి టూ, సెవెన్ హండ్రెడ్కి టూ, అట్లా ఎయిట్ హండ్రెడ్కి టూ అట్లా అన్నీ పెట్టిరండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని ఇంకా అంత ఆఫర్స్ పెట్టిరండి. నేను, మా అక్క వాళ్ళ పాప, మా అమ్మ కూడా వచ్చిందండి. అసలు ఎప్పుడు రాలేదు షాపింగ్కి, ఇప్పుడే మాతోటి వచ్చింది. ఇంకా చూస్తానని వచ్చేసింది. ఇంకా మేమైతే వచ్చినాం, ఇంకా అన్నీ చూస్తున్నాం. ఇదైతే నేనైతే తీసుకున్నా ఎల్లో శారీ అయితే, గ్రేది ఎల్లో బార్డర్ది. ఇంకా కొన్ని చూద్దాంలే ఏమన్నా నచ్చితే అని. అన్నీ ఎప్పుడు కొంటూనే ఉంటాం కాబట్టి ఎప్పుడు ఉన్నాయే అనిపిస్తాయి అండి ఇంట్లో. ఇంకా ఇది ఒకటి తీసుకున్నానండి, పింక్ శారీ. సింథటిక్ శారీస్ అయితే రోజు డైలీ వేర్కి అవే యూజ్ చేస్తాం కాబట్టి ఇంకెక్కువనే ఉండాలండి. ఎందుకంటే ఇక వచ్చేది ఇంకా శ్రావణ మాసం కాబట్టి ఎక్కువ రాఖీ పౌర్ణమి రోజు అని, నాగపంచమి కానీ ఇట్లా అన్నీ రోజు ఒకటి కడతాం. ఇంకా శుక్రవారాలు, మంగళవారాలు అన్నీ కొత్తవి కడతాం కదండి. అందుకోసమని ఇంకా కొన్ని ఉంటే మంచిగానే ఉంటుంది కదా అని నేనైతే ఎక్కువనే తీసుకుందామని ఒక ఫోర్ ఫైవ్ అట్లా తీసుకుందామని వచ్చిందండి. చూద్దాం, నచ్చితే తీసుకుంటా, లేకుంటే ఇంకా మా దగ్గరే తీసుకుంటానండి. ఇప్పుడైతే ఇంకేమేం వెరైటీస్ వచ్చినాయి అని చూస్తున్నానండి. ఇక్కడనైతే అన్ని డోలో శారీసే ఉన్నాయండి. బ్రాసో, డోలో శారీస్ ఇవే ఎక్కువ ఉన్నాయండి ఈసారి. ఇంకా డోలో శారీస్ అయితే నాకు చాలా ఉన్నాయండి. ఇదైతే నేను కట్టుకున్న శారీ లానే ఉంది, కలర్ అయితే సేమ్, డిజైన్ కలర్ మొత్తం అదే అండి అసలు. ఇక్కడనైతే అవే అండి. ఇవి కూడా చాలా పెట్టిండ్రు ఆఫర్కు, సిక్స్ హండ్రెడ్కు రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఈ రెడ్ రెడ్ అయితే బాగా నచ్చిందండి నాకు, కానీ అన్నీ సింథటిక్ ఎక్కువనే ఉన్నాయండి రెడ్, అందుకోసం నేను తీసుకోలే. ఇది కూడా బాగుందండి కలర్, కానీ ఇంకా లైట్ ఉంది వద్దులే అన్నాక నేను ఇంకా అక్కడనే వేసేసిన. అన్నీ చూస్తామండి లేడీస్ అంటే, కొనుడు ఒకటైనా పది శారీస్ అయితే చూస్తామండి. ఇక్కడనైతే ఇంకా మనం ఆమె చెప్తుంది ఇవి ఆఫర్, ఇవి ఇట్లున్నాయి, ఈ కలర్స్ బాగున్నాయి, ఇవన్నీ ఇంకా అని అన్ని మోడల్స్ ఇట్లా వచ్చినాయి అవన్నీ చెప్తుందండి. ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని. ఈ డోలో శారీస్ చాలా వస్తున్నాయండి ఇప్పుడు. పోయిన దసరా నుండే స్టార్ట్ అయినాయి కదా అండి ఇప్పుడు ఇవి. ఇంకా నేనైతే ఎప్పుడో తీసుకున్నా చాలా రోజుల క్రితమే. ఇంకా అది నేను కట్టుకొచ్చింది కూడా అదే శారీ కదా అండి. ఇంకా మా మన్మరాలు అయితే వచ్చి ఇక అమ్మమ్మ నీలాంటి శారీ అని నాకే చూపిస్తుందండి. ఇదైతే ఇంకా వేరే కలరు, ఇంక ఇంకొక కలర్ అయితే అది నా శారీ అని చూపిస్తుంది. ఇంకా ఇదైతే సేమ్ కలర్ అమ్మమ్మ తీసుకో అని చెప్తుంది. ఇంక నేను బయటకు వచ్చిందంటే ఆమెకు నాకే ఉంటుందండి ఎక్కువ ఫ్రెండ్షిప్ అంటే, అట్లనే ఉంటాం మేమైతే. ఇంకా మా బిడ్డ అయితే మమ్మల్ని ఇద్దరిని చూసి ఉల్లుకుంటుంది. ఇంకా ఈ ఎల్లో శారీ అయితే మా ఆయనకైతే బాగా నచ్చింది, తీసుకోమనుడు. ఇప్పటికే ఎల్లో శారీస్ బాగున్నాయి, ఏదన్నా ఎక్కువ రేటుది ఉంటే ఎల్లో తీసుకుందాం అనుకున్నానండి. ఎందుకంటే ఏడు శనివారాల వ్రతానికి యూజ్ అవుతుందని. నేనైతే ఎక్కువ రేటుది ఏమన్నా కొంచెం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటే తీసుకుందాం అనుకున్నా, కానీ అంత ఏం డిజైన్స్ అయితే నచ్చలేదండి. ఇంకా రెండైతే శారీస్ తీసుకొని ఇంకా అక్కడ నుండి అయితే వచ్చేస్తున్నామండి. ఇంకా దానికి ఎదురుగానే చెన్నై షాపింగ్ మాల్ ఉంటుందండి. ఇంకా మనం ఒక షా ఒక దగ్గరనే కొనం కదండి ఒక షాప్లో, ఇంకా ఎదురుగానే కాబట్టి ఇందులో కూడా కొన్ని చూద్దాంలే, ఏమన్నా వెరైటీస్ ఉంటే ఉండొచ్చులే అని ఇక్కడ కూడా వెళ్దామైతే ఇంకా బయలుదేరినామండి. ఇంకా రోడ్డు దాటుడు అంతే, ఆపోజిట్లోనే ఉంటుందండి. ఇంకా ఇక్కడనైతే లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదైతే చెన్నై షాపింగ్ మాల్ అండి. ఇంకా చాలా వెరైటీసే ఉంటాయండి ఇక్కడ కూడా. నేను వచ్చినప్పుడల్లా ఇక్కడ చూస్తా కాబట్టి నాకు కూడా తెలుసు. ఇంకా నేను ఎప్పుడైనా శారీస్ అయినా ఇక్కడ పల్స్ సెట్ అయినా దండలు అవన్నీ అయితే ఇక్కడ తీసుకుంటానండి నేను ఎక్కువ చెన్నై షాపింగ్ మాల్లో. ఎంట్రీలో వినాయకుడు ఉండడండి, దేవుడు ఎక్కడ కనబడితే అక్కడ నేను ఆగిపోతా, వాళ్ళందరికీ తెలిసి ఇక. ఇంకా మా ఆయన అంటాడు ఇక దేవుడు కనబడ్డాడు కదా అక్కడనే ఆగుతుంది ఇక దాన్నే చూసుకుంటుంటుంది అంటాడు. ఇక్కడనైతే ఇంకా ఇక్కడ ఈ మాలలు అయితే చూద్దామని వచ్చిందండి. ఈ పూసల దండలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ, క్రిస్టల్ పూసలు పల్స్ సెట్లు. నేను మొన్నప్పట్లో చెప్పింది ఇక్కడనే తీసుకున్నానండి. ఇంకా ముత్యాల హారంది చాలా వెరైటీస్ ఉంటాయి, రేట్లు కూడా మామూలుగా రీజనబుల్గానే ఉంటాయండి. ఇంకా మా మన్మరాలు అయితే ఇది తీసుకో నువ్వు ఇది తీసుకో అమ్మమ్మ అని ఒకటే అనుడు నన్ను అయితే. ఇంకా దీన్ని బట్టి తీసుకోమనుడు, ఈ పింక్ పింక్ది. ఇంకా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నామండి. కానీ ఇక్కడ kg సేల్ కదా అండి, ఇలా చాలా పబ్లిక్ ఉన్నారండి. అసలు కొనుడు ఎంతమంది కొంటుండ్రో కానీ చాలా మంది అయితే ఉన్నారండి. ఇది kg సేల్ కాబట్టి అంత రేట్ అంతే ఉందండి, రీజనబుల్గానే అక్కడ ఉన్న రేట్ల లాగానే ఉన్నాయి. కానీ kg సేల్ అన్న వరకు అదేమో తక్కువకు వచ్చినట్టు మనం అనుకుంటాం, కానీ కేజీకి టూ టూ ఫిఫ్టీ నుండి ఉన్నాయండి. Seven fifty, thousand, five fifty కేజీకి ఒక చీర వస్తుంది, రెండు చీరలు వస్తాయి. అట్లాగే ఎన్ని చీరలైనా రావచ్చు అండి. నేనైతే kg ఆఫర్ ఏం తీసుకోలేదండి, మామూలుగా ఆఫర్లు అయ్యే తీసుకున్నా. ఇవైతే కేజీకి సెవెన్ ఫిఫ్టీ అన్నారండి. సెవెన్ ఫిఫ్టీకి టూ టూ శారీసే వస్తున్నాయండి. నేను వేరే వాళ్ళు తీసుకుంటే చూసిన. ఇంకా ఇక్కడనైతే ఇంకా వేరే ఏమన్నా చూద్దాం క్యాట్లాగ్ పీసులు అట్లా అని ఇంకా మేము లోపలికి వెళ్ళినామండి. kg సేల్ దగ్గరనే చాలా పబ్లిక్ ఉన్నారు, కానీ లోపలనైతే మామూలుగానే ఉన్నారండి. ఇంకా పట్టు సెక్షన్కి వెళ్ళి అయితే అసలు జనమే లేరండి. ఇంకా పట్టు దగ్గరనైతే ఇక్కడ అన్నీ డైలీ శారీసే కొంటారండి. ఆషాఢం అంటేనే ఇంకా ఆషాఢం శ్రావణ మాసాల కానీ ఇప్పుడైతే అన్నీ ఇవే కొంటారు. ఇక్కడనైతే నేను ఇక్కడ ఒకటి తీసుకున్నానండి శారీ ఇట్లాంటిది. ఇంక ఇది అయితే థౌజండ్ అట్లా పడిందండి.
ఇంకా కొన్ని ఆఫర్స్ ఉన్నాయి, కొన్ని ఆఫర్ లేకుండా కూడా ఉన్నాయండి ఎక్కువ రేటు. ఇంకా అవి అన్నీ అన్నీ అయితే తీయలేదండి, ఎందుకంటే ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది ఇంకా అప్పటికే. ఇంకా నేనైతే ఇంకా కొన్ని కవర్ చేయలేదండి. ఇంకా ఇక్కడనైతే ఇంకా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా అయిపోయింది. ఇంటికి వెళ్ళినాకనైతే ఆ శారీస్ అయితే మీకు చూపిస్తానండి తీసుకున్నాయండి. ఇంకా ఇక్కడనైతే బిల్ కౌంటర్ దగ్గర బిల్లు కట్టేసి అయితే ఇంకా మేము బయలుదేరుతున్నామండి. ఇక మొత్తం two thousand two five two five అయిందండి. ఇంకా డైలీ వేర్ శారీసే కాబట్టి ఇక్కడ వైభవం ఉన్న చెన్నై షాపింగ్ మాల్ అండి. ఇంకా మేము ఎప్పుడైనా అక్కడ తీసుకుంటాం. సిఎంఆర్కి అయితే ఎక్కువ ఎప్పుడు వెళ్ళలేదండి. అక్కడ సిఎంఆర్ కూడా ఉంది కానీ ఇవైతే ఇక్కడ వైభవంలో తీసుకున్న శారీస్ అండి. టూ శారీస్. ఈ కలర్ అయితే బాగా నచ్చిందండి మా ఆయనకు, పింక్ కలరు. ఎల్లో అయితే నాకు నచ్చిందండి. ఎల్లో ఇట్లా లెమన్ ఎల్లో లాగా వచ్చింది కదండి గ్రే కలర్కు. ఇంకా మంచిగా కనప చూడ్డానికి ఇట్లా లుక్ బాగుందండి నైస్గా, అందుకోసమే అది తీసుకున్నా. ఇంక ఇవైతే అది ఇది ఒకటి తీసుకున్నానండి, ఎప్పుడైనా కలర్ఫుల్గా ఉంటుందని. ఇంక ఇది ఒకటి తీసుకున్నానండి. ఇవేం రేట్లు అయితే మెన్షన్ చేయట్లేదండి, అంతే ఏం గుర్తులేదు నాకైతే ఏమేమి ఎట్లా వేసిర్రో రేట్లు. ఇంక ఇవైతే సింథటిక్ శారీసే అండి. ఇంక ఇంతేనండి. ఇంకా ఇది ఒకటి తీసుకున్నానండి, ఇదైతే ఫైవ్ హండ్రెడ్ పట్టిందండి. ఇంకా అంతే వెరైటీస్ అండి ఇవి. ఇది ఒకటి బ్రాసో శారీ అండి, ఇది త్రీ ఫిఫ్టీ ఏం పడిందండి. ఇంక ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా మీరు ఎక్కడ శారీస్ తీసుకున్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఆషాఢం ఆఫర్స్ అంటే ఇంకెక్కడైనా వెళ్ళి ఎవరైనా లేడీస్ అంటే ఇంకా ఆషాఢం ఆఫర్స్ అంటేనే ఎదురు చూస్తున్నట్టు చూస్తారండి. ఇంకా నేనైతే ఇక్కడనైతే మంచిర్యాలనే ఎప్పుడైనా షాపింగ్ చేస్తానండి ఎక్కువ. ఇంకా ఇక్కడనైతే ఎక్కువ పెట్టారు మా దగ్గర షాపింగ్స్. Thank you.